విజయవాడ అజిత్ సింగ్ నగర్ మదర్సలో అనుమానాస్పదంగా మృతి చెందిన బాలిక కరిష్మా ఘటనలో విచారణ వేగవంతం చేయాలని, బాలిక మృతిపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని, సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ సుజన మరియు అడిషనల్ కమిషనర్ శ్రీనివాస్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు రాష్ట్ర అధ్యక్షులు అల్తఫ్ రాజా. గురువారం బాలిక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ముస్లింలతో కలిసి కలెక్టర్ మరియు అడిషనల్ కమిషనర్ కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదర్స్ యాజమాన్యం ఫుడ్ పాయిజన్ కారణంగా మృతి చెందింది అని చెప్తున్నా కరిష్మా ఒంటిపై గాయాలు ఉన్నాయని, హాస్పిటల్ తీసుకొచ్చేసరికి బాలిక మృతి చెంది గంటలు అయిందని వైద్యులు చెప్పటం, చుట్టుపక్కల ప్రజలు రాత్రి కేకలు వినిపించారు, సీసీ ఫుటేజ్ మాయం అవటం లాంటి ఎన్నో అనుమానాలు ఉన్నాయని చెప్పారు. వాటిని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. సంఘటనపై ఇప్పటికే విచారణ ప్రారంభించామని, పోస్టుమార్టం రిపోర్టు వచ్చిన తర్వాత పూర్తి విచారణ చేసి తప్పకుండా బాధితులకు న్యాయం చేస్తామని అధికారులు తెలిపారు.
మదర్సా సింగ్నగర్లో ఉన్న మదర్సాకి మా అమ్మాయిని మేము ఇస్లామిక్ పాఠాలు నేర్చుకుంటుందని చెప్పి జాయిన్ చేయించామండి. మదర్సా నిర్లక్ష్యం వలన కేవలం పిల్ల చనిపోయింది. మా పిల్లకి మేము సీసీ ఫుటేజ్లో మేము నిన్న సీఏ గారు మాకు చూపించిన దాంట్లో వాంతులు అవుతున్న పిల్లకి సాయంత్రం 6 గంటల నుంచి వాంతులు అవుతానే ఉన్నాయి, విపరీతమైన వాంతులు అవుతున్నాయి. కానీ యాజమాన్యం కనీసం వాళ్ళు పట్టించుకొని డాక్టర్కి కానీ పక్కనున్న ఆర్ఎంపీ డాక్టర్లకు కూడా వాడిని ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
హత్య ఇవాళకి సంచలనంగానే మారింది. ఇవాళ ఇస్లాం సాంప్రదాయం చదవాలన్నా కూడా సరైనటువంటి వ్యవహారం లేకపోతే రేపు మా పిల్లల భవిష్యత్తు మేము ఏం నేర్పించాలి? ఇబ్రాహీంపట్నంలో చిన్నపిల్లవాడు, ఈ నిర్లక్ష్యం, మదర్సాల నిర్లక్ష్యం కారణంగానే ఈ బాబు బంగారం, అలాంటి చిన్న వయసులో ఉన్నటువంటి బంగారమైనటువంటి బాబుని వీళ్ళు బలి తీసుకున్నారు.
ఈరోజు ఏదైతే కరిష్మా యొక్క మృతి పట్ల ఇక్కడ మనం సిపి గారి దగ్గరికి వచ్చాం. ఇదే మీడియా ద్వారా మనం అందరికీ, అధికారులందరికీ తెలియపరిచిన మీదట కూడా ఈరోజు వరకు అతని మీద ఎఫ్ఐఆర్లు చేయకపోవడం, ఇలాగా కొన్ని విషయాల్లో మాకు అనుమానాలకి తావుండటం వల్ల ఈరోజు ఈ విచారణ కోసం ఇలాంటి చాలా సంఘటనలు మా ముందుకు వచ్చినాయి. ఇవాళ ఈ యొక్క మీడియాలో మీరు చెప్పడం వల్ల ఈరోజు ఎన్నో మద్రసాల నుంచి ఎన్నో విషయాలు బయటకు వచ్చినాయి. వీటిలన్నిటి మీద కూడా విచారణ జరిపి మొత్తం అన్నీ కూడా సమగ్రంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈ యొక్క మైనార్టీ మినిస్టర్ గారిని కూడా కలుస్తాం. మైనార్టీ మినిస్టర్ గారిని కలిసి ఈ కరిష్మా కేసులో ఏదైతే ఉందో ఈ యొక్క గుప్త విచారణని బహిర్గతం చేయాలని చెప్పి, అలాగే ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో పూర్తి వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈరోజు కరిష్మా చనిపోయిందని మేము పూర్తిగా చెప్తున్నాం.